కమిషనర్ వెళ్ళాలి, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి A P Municipal Workers and Employees Federation. కూర్చోవాలి మళ్ళీ ఫస్ట్ నుంచి. మళ్ళీ పోయేసి అంతే కదా. ఎవరినైనా. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P Municipal Workers and Employees Federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ మూడో రోజు వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమం కొనసాగడానికి అందరికీ తెలిసినటువంటి విషయమే. మన ఇన్ఛార్జి కమిషనర్గా ఉన్నటువంటి శ్రీధర్ గారిని జీ జీతాలు ఇవ్వండి అని చెప్పేసి అడిగితే, డైలీ వేజెస్ కార్మికులకి, ఆప్కాస్ సిబ్బందికి జీతాలు ఇవ్వండి, పండగ గడపండి, అలాగే డైలీ వేజెస్ పద్ధతిన కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లోకి ఎక్కించండి, అలాగే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం డ్రైవర్లకి, చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి, అలాగే గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే వెంకటగిరి మున్సిపాలిటీలోనే తిష్టవేసి అవినీతి అక్రమాలకి పాల్పడుతూ యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటూ నా యూనియన్లో చేరండి అని చెప్పి అంటున్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని ఇక్కడి నుంచి బదిలీ చేయడానికి సంబంధిత చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ విషయాలన్నిటి మీద పిఎఫ్, ఇంకా ఇక్కడ స్థానికంగా ఎదుర్కొంటున్నటువంటి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి మీద పోయి కమిషనర్ గారిని అడిగితే కమిషనర్ గారు బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి. అయ్యా జీతాలు లేవు, ఏమి లేవు అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. అలాగే మీరు కమిషనర్ కదా, ప్రిన్సిపల్ ఎంప్లాయీ, మీరు సమస్యలను పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి మాట్లాడితే, ఏం కమిషనరు, బొక్కలో కమిషనర్ నేను అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. ఒక బాధ్యత కలిగినటువంటి కమిషనర్ గారు ఈ విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదని చెప్పేసి ఆయన చర్యల్ని నిరసిస్తూ ఖండిస్తూ గత మూడు రోజుల నుంచి ఇక్కడ ఆందోళన కార్యక్రమాల్ని, నిరసన కార్యక్రమాల్ని కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి కమిషనరు కమిషనరు వెంటనే ఈ శిబిరం దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ శిబిరం అయితే ఇక్కడి నుంచి తీసేటటువంటి పరిస్థితే లేదు.
కమిషనర్ గారు తిక్క కమిషనరు తిక్కల తిక్కలుగా మాట్లాడుతున్నాడు. ప్రజలతో మాట్లాడేది తెలీదు, కార్మికులతో మాట్లాడేది తెలీదు, కార్మికుల సమస్యల పరిష్కారం చేసేది తెలీదు, ప్రజా సమస్యల పరిష్కారం చేయడంలో కూడా విఫలమైనటువంటి పరిస్థితి. కాబట్టి సమర్థవంతమైనటువంటి కార్మిక ప్రజా సమస్యల పరిష్కారం చేసేటటువంటి సమర్థమైనటువంటి కమిషనర్ని వెంటనే అపాయింట్ చేయాల్సినటువంటి బాధ్యత అవసరం ఎంతైనా ఈ మున్సిపాలిటీకి ఉంది. కాబట్టి కమిషనరు బూతులు మాట్లాడినటువంటి కమిషనరు కార్మికులకు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే జీతాలు వేయాలి, ఆప్కాస్ సిబ్బందికి అయితేనేమి, డైలీ వేజెస్ కార్మికులకైతేనేమి, వీళ్ళందరికీ కూడా వెంటనే జీతాలు చెల్లించి పండగ గడపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తాను. మీరు జీతాలు ఇప్పటి వరకు పట్టించుకోకపోతే, జీతాలు వేయకపోతే కష్టపడ్డటువంటి కార్మికులు ఏ విధంగా పండగ జరుపుకోవాలి, ఏ విధంగా వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా గడవాలి, ఏ విధంగా పండగ జరుపుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి మీకు కార్మికులకి జీతాలు వేసేదానికి డబ్బులు ఉండవు, కాంట్రాక్టర్లకి డబ్బులు వేసేదానికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేదానికి ఉంటాయి, ఇతరుల ఇతర పనులకి డబ్బులు ఉంటాయి. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కాంట్రాక్టర్లకు లేకుంటే ఇంకొకరికో ఇంకొకరికో కాదు డబ్బులు వేయాల్సింది. ఇక్కడ కష్టపడ్డటువంటి కార్మికులు, హీనాతిహీనమైనటువంటి పనులు చేసేటటువంటి వీళ్ళకి డబ్బులు వేయాలి, పండగ గడపాలి, వాళ్ళ కుటుంబాల్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను. కాబట్టి కార్మికులకు వెంటనే జీతాలు చెల్లించాలి, పండగ గడపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు అని ఆయన గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే వెంకటగిరిలోనే శానిటరీ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు కొనసాగిస్తూనే ఉన్నారు. ధన బలం, రాజకీయ బలం వీటిని ఉపయోగించి అవినీతి అక్రమాలకి పాల్పడుతూ ఈ విధంగా ఇక్కడే కొనసాగుతూ ఉన్నారు. అది కూడా కాకుండా ఆయన సపరేట్గా ఒక యూనియన్ పెట్టి ఆ యూనియన్ పేరేదో తెలీదు, నా యూనియన్లో ఉండండి, మీకు అందరికీ పనులు రాకపోయినా కూడా నేను మస్ట్ వేస్తానని చెప్పేసి ఆ పద్ధతిలో కొంతమందిని తయారు చేసి ఇట్లా చేస్తూ ఉన్నాడు. కాబట్టి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, వెంటనే ఉన్నతాధికారులు, సంబంధిత అధికారులు వెంటనే చొరవ చూపించి స్పందించి చర్యలు తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక్కడే ఉంటే శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు ఇక్కడే ఉంటే ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీ మొత్తం మీద ఇంకా కంపుపడి కంపు పట్టేటటువంటి పరిస్థితి, ఇంకా పనికి రాకుండా పోయేటటువంటి పరిస్థితి, కార్మికుల్లో తగాదా పెట్టేటటువంటి పరిస్థితి ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే రామారావుని ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే డైలీ వేజెస్ కార్మికులు కరోనా సమయం నుండి పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళని ఇంతవరకు ఆప్కాస్లోకి ఎక్కించినటువంటి పరిస్థితి. కాబట్టి కరోనా కాలం నుంచి పనిచేస్తున్నటువంటి కొంతమంది ముడుపులు చెల్లించలా, కాబట్టి ముడుపులు చెల్లించలేదు కాబట్టి వీళ్ళని ఆపినటువంటి పరిస్థితి. కాబట్టి ఇంకా అనేక విధాలుగా వేధింపులకు ఆడ ఆడవాళ్ళని అనేక విధాలుగా వేధించినటువంటి పరిస్థితి. ఆ వేధింపులకి వీళ్ళకు వీళ్ళు లొంగలేదని చెప్పేసి వీళ్ళని ఆప్కాస్లోకి ఎక్కించి ఎక్కించకుండా ఆపినటువంటి పరిస్థితి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి రామారావుని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలి, రామారావు పైన తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం డ్రైవర్లకి, చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని మున్సిపాలిటీలు కొనసాగుతున్నా కూడా జీవో నెంబర్ ప్రకారం ముప్పై ఆరు ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇస్తా ఉంటే ఇక్కడ మాత్రం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం లేదు. కాబట్టి చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్ సమస్య పెండింగ్లో ఉంది, పిఎఫ్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి పిఎఫ్ బకాయిలు చెల్లిస్తే ఒక్కొక్క కార్మికుడు ఖాతాలో ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు దాకా పడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసేంత వరకు ఈ యొక్క నిరసన కార్యక్రమం రోజువారీగా కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పదిహేడో వాట ఉన్నా.
ఒరే వాళ్ళతో ఎంత మన.